రామారెడ్డి మండలం గిద్ద గ్రామంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గిద్ద గ్రామ పంచాయతీ ఆవరణలో పంచాయతీ సెక్రటరీ శ్రీకాంత్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు బి కన్నయ్య 79వ స్వాతంత్ర దినోత్సవ జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని పిల్లలు ఆలపించారు. ఈ కార్యక్రమంలో గిద్ద గ్రామానికి చెందిన గ్రామ పెద్దలు, పలు సంఘాల నాయకులు, మహిళలు, మహిళా సంఘాల ప్రతినిధులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
Blue house, green house, red house. ముందుగా సాఫ్రాన్ కలర్, త్యాగానికి ప్రతీకమైనటువంటి సాఫ్రాన్ కలర్లో మా విద్యార్థులు గౌరవ వందనాన్ని ఇవ్వడానికి వస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. Blue riders. Blue rider. Next green getters వస్తున్నారు. Green getters, Bindu Prem group. Next red riders, Bhanupriya and Ravicharan. Bhanupriya and Ravicharan, green rider, red riders నుంచి వస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అందిస్తున్నాం.
गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय।
మతాల వారు, ప్రాంతాల వారు, దేశమంతా కూడా ఐక్యమై బ్రిటిష్ వారి పరిపాలనకి వ్యతిరేకంగా పోరాడి మనం ఈరోజు స్వాతంత్రం సంపాదించుకున్నటువంటి రోజుగా మార్చుకున్నాం. కానీ వాస్తవంగా చాలామందికి కూడా స్వాతంత్రం, స్వాతంత్ర సమరయోధులు, నాయకులు, జాతీయ నాయకులు అంటే కూడా తెలియని పరిస్థితులకి నెట్టివేయబడుతున్నాం. ఇది మన దురదృష్టకరం. ఎందుకు అంటే పెరుగుతున్నటువంటి మీడియా కానివ్వండి, ప్రింట్ మీడియా కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, ఏది చూసుకున్నా సరే ఒక సినిమా యాక్టర్కి వచ్చినటువంటి ప్రచారం ఒక జాతీయ నాయకులకి లేకపోవటం సిగ్గుచేటుగా అనిపిస్తుంది. ఈరోజు జాతీయ నాయకులు ఫొటోస్ పెట్టి పిల్లల్ని చూపిస్తే చెప్పలేనటువంటి విధానం మనకున్నది. అదే ఒక క్రికెట్ ఒక హీరో హీరోయిన్ని పెడితే ఖచ్చితంగా పలానా హీరో అని చెప్పగలుగుతున్నారు. ఈ పాట ఎక్కడిది అంటే పలానా సినిమాలోది అని చెప్తున్నారు. అంటే మనం స్వాతంత్ర్యం గురించినటువంటి ఈ రోజు మనం ఇలా కూర్చోవడానికి, ఇలా ప్రశాంతంగా అందరూ కలిసి వేడుక చేసుకోవడానికి కారణభూతులైనటువంటి మన పెద్దవాళ్ళ గురించి, వాళ్ళ త్యాగాల గురించి మనం మర్చిపోతున్నాం. కాలక్రమేణా అసలు జాతీయ నాయకులు ఎవరు, ఈ స్వాతంత్ర ఉద్యమం అంటే ఏమిటి అనేటువంటి కూడా మన పిల్లవాళ్ళకి చెప్పలేకపోతున్నాం. మన పిల్లగాళ్ళు వచ్చే తరం ఈ స్వాతంత్ర ఉద్యమం.